ప్రభునందు ప్రియ సహోదరులకును అలాగే దేవుని దాసులకును అందరికీ నా వందనాలండి. ఆరాధన తలంపు కొరకు కీర్తన గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరిచెదను. ప్రభువా, నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవుని పాదాల చెంత ప్రార్థించి మరలా దీన్ని ధ్యానం చేసుకుందామండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన ప్రియ పరలోక తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మరొకసారి స్తుతులు చెల్లిస్తున్నాం. చదివిన ప్రభువా లేఖన భాగాన్ని మీరే మా కొరకు వివరించండి. ఆరాధన తలంపు కొరకు ప్రభువా నీ యొక్క చదివిన వాక్య లేఖనమును మలచండి, కృపను అనుగ్రహించండి. మేము ప్రభువా ఏ విధంగా ఉండే రొట్టె పాత్రలో తండ్రి పాలు పంపులు పొందాలో మీ వాక్యం ద్వారా ప్రభు హెచ్చరించబడి అట్టి రీతిగా ప్రభు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామను బట్టి అడిగి వేడుకునే ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరులారా, మనం చదువుకున్న లేఖన భాగం కీర్తన గ్రంథం నుండి ఎనభై ఆరవ కీర్తన అలాగే పన్నెండు పదమూడు చరణాలు మనం చదువుకుని ఉన్నాం. ఇందులో కీర్తనకారుడు ఈ అధ్యాయం లేకపోతే ఈ కీర్తన ఎవరు రాశారంటే దావీదు కీర్తన అని అక్కడ రాయబడి ఉన్నది. ఈ కీర్తన దావీదు మరి ఫిలిష్తీయుల చెంతకి వెళ్ళినప్పుడు లేదంటే అబ్షాలోము యొక్క తిరుగుబాటు కాలంలో ఇది రాయబడిందని భక్తులు తెలియజేస్తూ ఉంటారు. ఇందులో నాటి కొన్ని వచనాలను బట్టి మరి కొన్ని అధ్యాయంలో నాటి వచనాల సంబంధమును బట్టి ఇది రాసి ఉండవచ్చు అని భక్తుల యొక్క అభిప్రాయం. ఇందులో ఎక్కువగా మనకు కనిపించేది ఏంటంటే ప్రతి వచనంలో కూడా ఒక రెండు వచనాలు మినహాయించి ప్రతి వచనంలో కూడా ప్రారంభంలోనూ ప్రభువు అంటాడు, లేదంటే యెహోవా అంటాడు, లేదంటే దేవ అంటాడు, ఇలాగ ఆయన సంబోధిస్తూ ఉంటాడు. ఇంచుమించు ప్రభు అనే మాట ఎక్కువసార్లు ఏడు సార్లు రాయబడి ఉన్నది. తర్వాత దేవ అనే మాట కూడా నాలుగు సార్లు రాయబడి ఉన్నది. ఇలాగా దేవ, ప్రభువ, యెహోవా అనే మాటలో ఎక్కువగా ఇందులో ఉపయోగించబడింది. ఇక్కడ పన్నెండవ వచనంలో అంటున్నాడు, నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు. భక్తుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, మరి దేవునికి తనకున్నటువంటి సత్సంబంధాన్ని లేదంటే పరస్పర సంబంధాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఎక్కువగా మరి దేవునికి కీర్తనకారుడికి వ్యక్తిగతమైన సంబంధాన్ని తెలియజేస్తున్నది, వ్యక్తిగతమైన ఆరాధన. లేకంటే భక్తుడు తను వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభంలో ఏమంటున్నాడంటే, నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. కనుక పూర్ణ హృదయంతో అంటున్నాడు. మనం దేవుణ్ణి ఎప్పుడు మనం స్తుతించగలము అంటే మన హృదయము మరి మన మనస్సు ఎప్పుడైతే మరి అది క్లియరెన్స్గా ఎటువంటి దోషారోపణ మన మీద చేయదో దేవుణ్ణి మనము అప్పుడు మాత్రమే మనం ఏం చేయగలమంటే పూర్ణ హృదయంతో వాడిని మనం స్తుతించగలం. అప్పుడు మాత్రమే మనం సమయానికి రాగలం. అప్పుడు మాత్రమే మనం కీర్తనలు పాడగలం. అప్పుడు మాత్రమే ఆయన మనం మహిమపరచగలం. కనుక ఎప్పుడైతే మన మనసు మన హృదయం ఎప్పుడైతే క్లియర్గా ఉంటుందో అప్పుడు మన హృదయంతో, మన పూర్ణ హృదయంతో, అందులో అసంపూర్ణత లేక సంపూర్ణంగా మనం ఏం చేయగలమంటే ఆయన్ని పూర్ణ హృదయంతో ఏం చేయగలమంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం. అందుకనే మార్కు సువార్త పన్నెండు ముప్పైలో అంటాడు, దేవుని ఆరాధించేవారు ఎట్లాగా ఆరాధించాలంటే పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ప్రేమించాలని భక్తుడు తెలియజేస్తున్నాడు. అలాగే యోహాను సువార్తలో కూడా అంటాడు, తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని అంటూ ఉంటాడు. మరి మనం వ్యక్తిగతమైన ఆరాధన ఉండాలి. పరస్పరంగా మొదటిగా దేవునితోటి వ్యక్తిగతమైన ఆరాధన ఉండాలి, ఆయన చేసిన మేలును బట్టి. రెండవదిగా మన వ్యక్తిగతమైన ఆరాధనలో మనం ఎక్కడ కనుపరచాలంటే సహోదరుల మధ్యనను సంగమున మధ్యను మనము కనపరచాలి. కీర్తనలు రాసినటువంటి గ్రంథం నూట పదకొండవ కీర్తన మొదటి చరణంలో ఎలా అంటాడు, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతోనే నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు. ప్రారంభంలో ఏమంటున్నాడు? దేవునికి ఏమంటున్నాడు ప్రారంభంలో ఎనభై ఆరో కీర్తనలు అంటే, నా పూర్ణ హృదయముతోనూ నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటున్నాడు. మరలా ఆ పూర్ణ హృదయంతోనూ కృతజ్ఞతాస్తుతులు ఎక్కడ చెల్లించాలంట? యథార్థవంతుల సభలోను. కనుక మనం ఇక్కడ ఎలాగా కూడుకున్నాం అంటే యథార్థవంతులుగా కూడుకున్నాం. మరి లోకం ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇది యథార్థవంతుల సభ. దేవుడు తన స్వరక్తము చేత మనల్ని ఎలా చేశాడంటే యథార్థవంతులుగా చేశాడు.
అంత మాత్రమే కాదు, ఇప్పుడు యథార్థవంతులుగా దేవుని రక్తం చేత కడగవంటి మనము ఎక్కడ చెల్లించాలంట? సమాజములోను. అంటే సమాజములో అనగా సంఘములో ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఎలా అంటున్నాడు? పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు. కనుక వ్యక్తిగతమైన ఆరాధన కూడా పూర్ణ హృదయంతో చెల్లించాలి స్తుతులు. అలాగే సమాజంలోను సంఘంలో కూడా మనం పూర్ణ హృదయంతో స్తుతులు చెల్లించాలని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరలా అంటున్నాడు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు ఏం చేస్తాను అంటున్నాడు? చెల్లిస్తాను అంటున్నాడు. కనుక మనుషుడు ఆయనకి ఏమి ఇవ్వగలడు అని అంటే ఈ భూమి మీద సమస్తమును కూడా చేసినటువంటి వాడు ఎవరు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన మాత్రమే సృష్టిని నిర్మించిన వాడు. మన కన్నులకు కనపడినటువంటి ప్రతి సృష్టంలో ఉన్న ప్రతిది కూడా ఆయన చేసినదే. మరి ఆయన చేసిన వంటి వాటిలో మనం పట్టుకుని దేవుని ఎలా స్తుతించగలం? కనుక మనకు స్వతహాగా మనం చెల్లించవలసింది ఏదైనా ఉందంటే దేవుడు మనల్ని స్వతంత్రంగా చేశాడు. కనుక మనకు మనం చెల్లించేది ఏదైనా ఉందంటే ఆయన స్తుతులు చెల్లించడం మాత్రమే తప్పి మనము ఏమీ చేయలేం. మేఘా గ్రంథంలో అంటాడు, ఏమిచ్చి నేను దర్శింతును అంటాడు. బలులను ఇచ్చినా లేదంటే వేలాది పొట్టేళ్ళని ఇచ్చినా గదులంతా తైలము నీకు చెల్లించి ఎలాగ నేను స్తుతించగలను నేను అని చెప్తూ అంటాడు. కనికరము ప్రేమనే నువ్వు కోరుచున్నావు కదా ప్రభువా అని అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రతీది కూడా ఆయన ఇచ్చినదే, కానీ మనము స్వతహాగా మా దేవుడు మనకిచ్చిన మరి యొక్క జీవంలో నుంచి మన యొక్క కంఠస్వరంతో ఆయన స్తుతులు చెల్లించి మరి కీర్తనలు పాడి ఆయన స్తుతించి మరి బద్ధులమై ఉన్నాం. కనుక మొదటగా ఏమంటున్నాడంటే నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించేదని అంటున్నాడు. రెండోదిగా ఏమంటున్నాడంటే నీ నామమును నిత్యము మహిమపరిచేదని అంటున్నాడు. ఎవరు ఆ నామము అంటే ఆయన పాత నిబంధన గ్రంథంలో యెహోవా నామముగా పిలువబడ్డాడు, యెహోవా ప్రభువుగా పిలువబడ్డాడు. మరి క్రొత్త నిబంధన వచ్చేసరికి అన్ని నామముల కన్నా పైనామము ప్రభు అయిన యేసుక్రీస్తు నామం అని తెలియజేయబడుతున్నది. కనుక ఆయన అనేక సార్లు ప్రభువుగా పిలువబడ్డాడు. తన శిష్యులు ప్రభు ప్రభు అని తలంచారు, వారు వారు మాట్లాడారు, వారు ఏకీభవించారు. శతాధిపతి కూడా ప్రభు అన్నాడు, కుష్ఠరోగి కూడా ప్రభు అన్నాడు. మరి పాత నిబంధనలో యెహోవా ప్రభువుగా పిలువబడినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనే తన కుమారుని ద్వారాగా మరి ఆయన కూడా క్రొత్త నిబంధన గ్రంథంలో ఆయన ఎలా పిలువబడ్డాడంటే ప్రభువుగా పిలువబడ్డాడు. కనుక విశ్వాసం ఇప్పుడు మనం ఎలాగా ఎవరి అధికారంలో మనం దేవుని స్తుతించి ఆరాధించే బద్దులోనంటే ఆయన అధికారంలో మనం ఆయన మార్కు సువార్త పన్నెండు ఇరవై తొమ్మిదిలో అంటాడు, మన దేవుడైన ప్రభువు అద్భుతీయ ప్రభువు అని అక్కడ తెలియజేస్తూ ఉంటాడు. కనుక దావీదు గారి యొక్క రెండు నిర్ణయాలు లేకంటే రెండు ఆశలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. నా పూర్ణతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు.
నీ నామమును నిత్యము మహిమపరిచేదని అంటున్నాడు. రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి. అసలు ఈ కృతజ్ఞత, ఈ స్తుతులు అసలు చెల్లించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే నీవు చూపిన కృప అధికమైనది అంటున్నాడు. ప్రభువా, నా దేవ, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనదని తెలియజేస్తున్నాడు. నీవు చూపిన కృప అధికమైనది అంటాడు. మరొకసారి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటి పదమూడు అంటాడు, మహాకృప అనే దావీదు అక్కడ తెలియజేస్తూ ఉంటాడు. ఒకనొక సందర్భంలోనూ మరి యూరియా విషయంలోనూ దావీదు అంటాడు, నేను మనుషుల చేతిలో పడి మరి మరణించడం కంటే దేవుడు మహాకృప గలవాడు కాబట్టి ఆయన చేతిలో పడుట శ్రేష్టం అంటాడు. కొత్త నిబంధన గ్రంథంలో అన్నాడు, మనుషులు ఒక శరీరాన్ని మాత్రమే వారు చంపగలరు అన్నారు, ఆత్మను చంపలేరు అన్నాడు. మరి దేవుడు ఆత్మను శరీరమును కూడా ఆయన చంపగలడు. మరి దావీదు అక్కడ ఎవరు ఎలా అప్పగించుకున్నాడంటే దేవుడు మహాకృపగలవాడు కాబట్టి ఆయనకు అప్పగించుకుంటున్నాడు అంటున్నాడు. ఎంత కృపగలవాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు, మనుషు చేతిలో పడేడు కంటే మరి దేవుని చేతిలో పడటానికి ఇష్టపడ్డాడు. అంత కృపగల అధికమైన కృప, దేవుని కృప అధికమైన కృప, మహాప్రేమ ఆయనది. కృప మనం వర్ణించలేని అత్యున్నతమైన గొప్ప కృప ఆయనది. తర్వాత ఎఫెసీ పత్రిక రెండు ఐదులు అంటాడు, కృపచేత మీరు రక్షించబడ్డారు అంటారు. కృపచేతే మీరు రక్షించబడ్డారు అంటాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ పదిహేనవలో వచ్చిన అంటాడు, ప్రభువా నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిన్ను వాడువు. నువ్వు ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గలవాడువు. ఆయన ఎటువంటి లక్షణములు కలిగిన వాడు అంటే అండి, ఒకటి ఆయన దయ కలిగినటువంటి వాడు, దయా దాక్షిణ్యము దాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు. మూడు విషయాలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, కృపా సత్యములతో నిండినటువంటి వాడవు, హృదయం నిండిన బట్టి నోరు మాట్లాడినని వాక్యలేఖనం సెలవిస్తూ ఉన్నది. కనుక ఆయన హృదయము దేనితో నింపబడిందంట? దయతోటి, ప్రేమతోటి, దీర్ఘశాంతంతో అది నింపబడి ఉన్నది. కనుకే తన ప్రేమను ఎక్కడ కనపరిచాడండి? క్రియారూపంగా ఎక్కడ కనపరిచాడంటే సిలువలో ఆయన ఏం చేశాడు? మన కొరకు కనపరిచాడు. అందుకనే క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు గారు ఎఫెసీ రాసిన పత్రికలో ఇలా అంటారు. ఏమంటారంటే ఎఫెసీ రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను, కృపచేత మీరు రక్షించబడి ఉన్నారంట. ఆయన ఏ స్థితిలో ఉండగా మనల్ని ప్రేమించాడంట?
మన అపరాధముల చేత చచ్చిన వారు ఉన్నప్పుడు సహితము ఆయన ఎలా ప్రేమించాడంట? కరుణా సంపన్నుడై ప్రేమించాడంట. మనం ఏ స్థితిలో ఉన్నామంటే చచ్చిన వారు ఉన్నప్పుడు సహితము తన మహాకృప మన ఎడల వెల్లడపరిచాడని లేఖన భాగం తెలియజేస్తుంది. కనుక ఆయన కృపచేత ప్రేమ చేత మనం ఏం చేయబడ్డామంటే రక్షించబడ్డాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, అధికమైనది అని చెప్తూ ఆ కింద అంటాడు, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అంటున్నాడు. అసలు రెండు నిర్ణయాలు లేక రెండు ఆశలు కలిగి ఉండడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ చెప్తున్నాడు, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. పాతాళపు అగాధము నుండి ప్రాణం తప్పించుట కారణం బట్టి కీర్తనకారుడు ఏమి కలిగి ఉన్నాడంటే స్తుతులు కలిగి ఉన్నాడు. రెండోదిగా ఏమ ఏమి కలిగి ఉన్నాడంటే ఆయన ఆరాధించే బద్ధుడై ఉన్నాడని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, నిత్యము నీ నామను మహిమపరిచేదను అంటున్నాడు. ఏ కారణం చేతంట? పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, తప్పించి ఉన్నావు. ప్రియులారా, పాతాళము అది ఎంతో భయంకరమైనది. అది వేదనతోనూ బాధతోనూ కఠోరమైన శ్రమతోనూ, అంత మాత్రమే కాదు ఏడ్పును పండ్లు కొరుకుటయు అక్కడ ఉంటూ ఉన్నది. తీక్షణమైనది అక్కడ ఆ యొక్క బాధ. మరి ఆ తీక్షణమైన పాతాళానికి సేన దెయ్యములు పట్టినవాడు వాడు కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదండి. సేన దెయ్యము పట్టినవంటి వాడు, దెయ్యములు మరి పాతాళానికి కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. చూద్దాం చూడండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం చూడండి. యేసు నీ పేరేమైనా వాడిని అడుగగా చాలా దెయ్యములు వానిలో జొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆయనను వేడుకొని అంటున్నాడు. కనుక దెయ్యములు కూడా అక్కడ వెళ్ళడానికి ఇష్టపడలేదంటే అది ఎంత తీక్షణమైనదో, ఎంత ప్రమాదకరమైనదో, ఎంత మరణానికి మనం లోను చేస్తుందో మనం గమనింపవచ్చు. అందును బట్టి దావీదు అంటున్నాడు, పాతాళం నుండి తప్పించిన కారణం బట్టి నిన్ను స్తుతిస్తాను, నేను మహిమపరుస్తాను అని తెలియజే. కనుక ఈ యొక్క పాతాళం మనల్ని తప్పిస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆయన యొక్క భూమి యొక్క పునాదులు వేయబడక మునిపే అనాది కాలంలోనే మన కొరకు ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. చూద్దాం చూడండి, హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? కనుక మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ కఠోరమైన పాతాళం నుండి మనల్ని తప్పించడం కొరకు భూమి యొక్క పునాదులు వేయబడక మునుపు మన కొరకు ఏం చేస్తున్నాడంటే ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. ఆయన వాగ్దానం చేసి కనుక ఈ పాతాళం మహా కఠోరమైనది. భక్తులు సహితం దానిలో వెళ్ళడానికి ఇష్టపడలేదు. దాని గురించి చింతించారు, దాని గురించి భయాక్రాంతులయ్యారు. అంత కఠోరమైనది ఈ పాతాళం. యోబు భక్తుడు అంటాడు, కోపంలోకి వెళ్లకుండా నా ప్రాణమును విమోచించి ఉన్నావు అంటాడు. కీర్తనకారుడు అంటాడు, మరణం నుండి నా పాదములు జారి పడకుండా నువ్వు తప్పించవంటాడు. యెషయా భక్తుడు అంటాడు, నాశనమును గోతు నుండి విడిపించితివి అంటాడు. కీర్తనకారుడు అంటాడు, పాతాళం నా ప్రాణము మరి చేర తీసుకోవాలనే ప్రయత్నం చేసిందని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక భక్తుల యొక్క మరి యొక్క వారి యొక్క మాటలు బట్టి చూస్తే పాతాళం అనేది ఎంత మరి ప్రమాదకరమైనదో, ఎంత తీక్షణమైనదో తెలియజేస్తున్నది. కనుక ఈ పాతాళానికి అర్హులు ఎవరంటే వాక్యం సెలవిస్తున్నది, పాపం చేసిన వారిని పాతాళం ఏం చేస్తూ ఉంటుందంట? పట్టుకుంటుందంట. కనుక మనం ఎవరంటే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వంటి వారము. మనం వాస్తవంగా ఆ పాతాళానికి అర్హులు. కానీ తన మహాకృప చేత మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన కుమారుడు ద్వారాగా లేదంటే తన ప్రాణం ఇచ్చుట ద్వారా మనల్ని ఏం చేశాడంటే ప్రాణం నుండి మనల్ని ఏం చేశాడంటే విమోచించాడు. కనుక పాతాళం నుండి మన ప్రాణను విమోచించుట దేవుని యొక్క వస్తువని వాక్యలేఖనం సెలవిస్తూ ఉన్నది. మళ్ళా ఎనభై ఆరవ కీర్తనకి రండి, పదమూడవ వచనం. ప్రభువా నా దేవ, నా ఎడల నువ్వు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధం నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అని వాక్యలేఖనం సెలవిస్తుంది. పాతాళపు అగాధం నుండి నా ప్రాణము తప్పించి ఉన్నావు అంటున్నాడు. ఎవరు తప్పించారంట? తండ్రి అయిన దేవుడు యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారు దావీదు యొక్క ప్రాణాన్ని పాతాళ వశం నుండి తాను తప్పి అధికమైన కృపచేత. మరి మన ప్రాణాన్ని ఎవరు తప్పించారు? దేని ద్వారాగా తప్పించబడ్డామంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తన ప్రాణం పెట్టుట ద్వారాగా ఏం చేశాడంటే మన ప్రాణాన్ని ఆయన ఏం చేశాడంటే విమోచించాడు, రక్షించాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే కొరింథీ రాసినటువంటి ఆ రెండో పత్రిక ఎనిమిది తొమ్మిది అంటాడు, ప్రభు కృప మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడు ఉండి తన దారిద్ర్యం వల్ల మిమ్మల్ని ధనవంతులు కావాలని ఆయన ఏం చేశాడంట? దరిద్రుడాయనని వాక్యలేఖనం సెలవిస్తుంది. కృప మహదర్శమును బట్టి ఆయన రక్తం వల్ల మీరు విమోచింపబడ్డాడని వాక్యలేఖనం సెలవిస్తున్నది. తన కృప వలన మనుషులు మరణం నుండి తప్పించబడ్డారని హెబ్రీ పత్రిక తెలియజేస్తూ ఉన్నది. కనుక ఆయన కృప వలనే మనం రక్షించబడ్డాం. వాస్తవంగా అయితే మనం మరణానికి లోనవ్వాలి, వాస్తవంగా అయితే దెబ్బలు మనం తినాలి, వాస్తవంగా అయితే ఉమ్మివేతలు మనం అనుభవించాలి, వాస్తవంగా అయితే మనం ఏడవబడ్డాలి, వాస్తవంగా మనం అవమానపరచబడాలి. కానీ మన మీద ఉన్నటువంటి అపారమైన కృప, అధికమైన కృప, అధికమైన ప్రేమ చేత మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తానే మన స్థానంలోకి వచ్చి మన ప్రాణాన్ని విమోచించుట కొరకు తన ప్రాణమును సిలువనకు అప్పగించడానికి ఇష్టపడ్డాడు. ఆ సిలువనకు అప్పగించే క్రయములో లేదా ఆ యొక్క ప్రక్రియలో ఆయనను మహాఘోరంగా అవమానపరిచారు. ఆయనను సిలువతో, కఠోరమైన ఆ యొక్క బాధాకరమైన సిలువతో ఆయన దేహాన్ని బాధించారు. ఆయన యొక్క చెంప వెంట్రుకలను పెరికివేశారు. అధికార మండపంలోకి, అధికార మరి గృహంలోకి తీసుకెళ్ళి ఆయన బాధించారు. ప్రపంచంలో ఎక్కడ ఏ మనిషికి జరగనటువంటి విధంగా ఆయనకు అన్యాయముగా తీర్పు జరిగింది. మరి అన్యాయము చేసిన వానిగా చిత్రీకరించారు. ఎన్ని చేసినా, ఏం చేసినా, ఎంత బాధించినా సరే మన మీద ఉన్న కృపను బట్టి ఆయన ఏం చేశాడంటే అవన్నీ కూడా తన దీర్ఘశాంతంతో తన దీర్ఘశాంతంతో అవన్నీ కూడా తన ప్రేమతో కప్పాడు. తన ప్రేమతో కప్పుట కారణం బట్టి, ఆయన సిలువలో రక్తము కార్చుటను బట్టి, ఆ బాధను ఓర్చుకున్న కారణం బట్టి మనం ఇప్పుడు విమోచించబడ్డాం. దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా మనం పిలువబడ్డాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. వాస్తవంగా మనం కూడా పాతాళానికి వశం కావలసినటువంటి వాళ్ళం, పాతాళంలోకి మనం ఉండవలసినటువంటి వాళ్ళం. దావీదును తన కృపచేత, అధికమైన కృపచేత ఎలాగ రక్షించాడో, మన మీద ఉన్నటువంటి అధికమైన కృప, ప్రేమ మరి వాస్తవంగా అర్హత లేని వారి పట్ల, మన పట్ల దయను, కృపను తన సిలువ ద్వారాగా ఆయన వెల్లడిపరిచాడు. కనుక ఆయన చూపిన అధికమైన కృప మనం కూడా అత్యధికముగా ఆయన చేసిన దానిని తలంచుకొనుచు మరి ఆయనకు ఆయాసం కలిగించకుండా ఆయన మనం రొట్టె పాత్రలో మనం పాలు పంపులు పొందాలని ప్రభు యేసు క్రీస్తు వారి కృపను బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనం వినుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.